డే స్టూడెంట్స్, డిఎస్సికి సంబంధించి మనకి చాలా సార్లు ఈ సాంఘిక మితి సాధనం అనేటటువంటిది ఎవరు కనుగొన్నారు, సాంఘిక మితి సాధనము అంటే ఏమిటి, సాంఘిక మితి సాధనము యొక్క ఉపయోగాలు ఏమిటి అనేటటువంటి అంశాల మీద చాలాసార్లు బిట్స్ అనేటటువంటి ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఉపాధ్యాయునికి కూడా ఉపాధ్యాయ పరీక్ష రాసేటటువంటి డిఎస్సికి సన్నద్ధమయ్యేటటువంటి ప్రతి విద్యార్థి కూడా తెలుసుకోవలసినటువంటి అవసరం ఏమిటి అంటే క్రమాభివృద్ధి పత్రం కోసం కూడా తెలుసుకోవాలి. ఈ క్రమాభివృద్ధి పత్రము సాంఘిక మితి సాధనం నుంచి ఖచ్చితంగా మీకు డిఎస్సిలో బిట్స్ అనేటటువంటి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రెండింటినీ కూడా ఇప్పుడు తెలుసుకోవడానికి మనం ప్రయత్నం అనేటటువంటిది చేద్దామన్నమాట. సాంఘిక మితి అసలు ఎవరు కనిపెట్టారు, దీనిని రూపొందించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అని డిఎస్సిలో అడగడం అనేటటువంటి జరిగింది, టెట్లో కూడా అడగడం జరిగింది. దీనిని రూపొందించేటటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే జేఎల్ మొరీనో. జేఎల్ మొరీనో సాంఘిక మితి సాధనముని రూపొందించేటటువంటి శాస్త్రవేత్త ఎవరు? జేఎల్ మొరీనో. అయితే ఈ సాంఘిక మితి సాధనం అనేటటువంటిది ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు దీని యొక్క ఉపయోగం అనేటటువంటిది ఏమిటి అంటే సమూహములో ఉండేటటువంటి సభ్యులలో, సమూహములో గల సభ్యులలో సభ్యుని గల వైఖరిని తెలుసుకోవడం. సమూహములో గల ఉండేటటువంటి సభ్యులతో ఇక్కడ సభ్యునికి ఉండేటటువంటి వైఖరిని తెలుసుకోవడం అనమాట ఈ సాంఘిక మితి సాధనము యొక్క ఉపయోగం అనమాట. అంటే సమూహములో ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనను అంచనా వేయడం, సమూహములో ఆ వ్యక్తి ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు, లేదా సమూహములో ఆ వ్యక్తికి ఎటువంటి పేరు ప్రఖ్యాతులు అనేటటువంటివి ఉన్నాయి అనేటటువంటి అంశాలని మాపనం చేసేదే సాంఘిక మితి సాధనం. మాపనం చేయడం అనమాట. ఇది ఏ విధంగా మాపనం చేస్తుంది అంటే ఇతరుల పట్ల వ్యక్తి యొక్క వైఖరిని తెలుసుకోవడానికి, అలాగే ఈ వ్యక్తి పట్ల ఇతరుల యొక్క వైఖరిని తెలుసుకోవడానికి, ఇతరుల పట్ల వ్యక్తి వైఖరి తెలుసుకోవడానికి, అలాగే ఈ వ్యక్తి పట్ల ఇతరుల యొక్క వ్యక్తి వైఖరిని తెలుసుకోవడానికి ఈ సాంఘిక మితి సాధనం అనేటటువంటిది ఉపయోగపడటం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అయితే ఆ సమూహములో ఉండేటటువంటి వ్యక్తులందరూ కూడా ఒక వ్యక్తిని అత్యంత ఎక్కువగా ఇష్టపడుతున్నారు అంటే, ఒక వ్యక్తిని అత్యంత ఎక్కువగా అభిమానిస్తున్నారు అంటే, ఒక వ్యక్తి చెప్పేటటువంటి అంశాన్ని వారు అందరూ కూడా ఫాలో అవుతున్నారు అంటే ఆ వ్యక్తిని మనం ఇక్కడ ఏమనొచ్చు అంటే స్టార్ అని అనొచ్చు. ఆ వ్యక్తిని ఏమనొచ్చు? స్టార్ అని అనొచ్చు అనమాట. అంటే ఆ వ్యక్తి చెప్పేటటువంటి ప్రతి అంశాన్ని కూడా ఎక్కువ మంది శ్రద్ధగా వినడమే కాకుండా ఆ వ్యక్తిని అందరూ కూడా అభిమానిస్తున్నారు, ఆ వ్యక్తి పట్ల అందరూ కూడా సానుకూలమైనటువంటి వైఖరి కలిగి ఉన్నారు, ఆ వ్యక్తి పట్ల అందరూ కూడా అభిమానాన్ని చూపిస్తున్నారు. అప్పుడు అటువంటి వ్యక్తిని ఏమంటాము? స్టార్ అని అంటామన్నమాట. అలాగే ఒక వ్యక్తి పట్ల ఇతర వ్యక్తులు అనేటటువంటి వారు ఎవరూ కూడా ప్రతిస్పందించటలేదు.
ఆ వ్యక్తి అనేటటువంటివి ఎలోన్గా ఉన్నారు అంటే ఆ వ్యక్తిని ఏమంటాము? ఏకాకి అని అంటారనమాట. ఎవరో ఒక వ్యక్తిని ఇష్టపడట్లేదు అంటే అటువంటి వ్యక్తిని ఏకాకి అని అంటాం. ఒక వ్యక్తిని అందరూ ఇష్టపడుతున్నారు అంటే ఆ వ్యక్తిని స్టార్ అని అంటామన్నమాట. కాబట్టి వీటన్నింటినీ కూడా దేని ద్వారా అంచనా వేస్తుంది అంటే సాంఘిక మితి సాధనం అనేటటువంటిది అంచనా వేస్తుంది అనమాట. ఆ సాంఘిక మితి సాధనము అనేటటువంటిది ఎలా అంచనా వేస్తుంది అంటే ఇటువంటి పద్ధతుల్ని, ఈ టెక్నిక్స్ను ఉపయోగించి అంచనా వేయడం అనేటటువంటిది జరుగుతుందనమాట. సర్వే పద్ధతిని జరపడము, లేక పరిశీలన పద్ధతిని జరపడము, లేదా అది ఉపయోగించుకునేటటువంటి కొన్ని అంశాలను పరిగణలోనికి తీసుకొని ఈ సాంఘిక మితి సాధనం అనేటటువంటిది పనిచేయడం అనేటటువంటి జరుగుతుంది. ఈ సాంఘిక మితి సాధనాన్ని రూపొందించినటువంటి వ్యక్తి, రూపొందించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే జేఎల్ మొరీనో. జేఎల్ మొరీనో. చూడడానికి ఇది చాలా చిన్న అంశమైనప్పటికీ కూడా డిఎస్సిలో దీనికి ఎక్కువగా అడిగేటటువంటి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. సాంఘిక మితి సాధనాన్ని ఎవరు రూపొందించారు, సాంఘిక మితి సాధనం యొక్క ఉపయోగం ఏమిటి, ఒక వ్యక్తి యొక్క ఒక వ్యక్తిని ఎక్కువ మంది ఉపయోగిస్తున్నారు అని మనం దేని ద్వారా చెప్పగలము అంటే సాంఘిక మితి సాధనము ద్వారా చెప్పగలం. ఒక వ్యక్తి ఏకాకి అనుకొని మనం దేని ద్వారా చెప్పగలము? సాంఘిక మితి సాధనాన్ని ఉపయోగించే మనం చెప్పగలం అనమాట. ఇతరుల పట్ల వ్యక్తుల యొక్క వైఖరి ఎలా ఉంది, ఈ వ్యక్తి పట్ల ఇతరుల యొక్క వైఖరి ఏ విధంగా ఉంది అని మాపనం చేసేది ఏది అంటే సాంఘిక మితి సాధనం అనమాట. ఓకేనా? చిన్న అంశమైనప్పటికీ కూడా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ క్రమాభివృద్ధి పత్రము. క్రమాభివృద్ధి పత్రము దీన్నే క్యుములేటివ్ రికార్డ్ అని కూడా అంటామన్నమాట. ప్రతి పాఠశాలలో కూడా ఉండదగ్గది, ప్రతి ఉపాధ్యాయుడు కూడా తెలుసుకోవలసింది. డిఎస్సిలో దీని నుంచి ఖచ్చితంగా కూడా బిట్ అనేటటువంటి వచ్చే అవకాశాలు ఉంటాయి. టెట్లో కానీ, డిఎస్సిలో కానీ, లేదా డిప్యూటీ ఈఓ ఎగ్జామ్ కానీ, లేదా హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్స్ కానీ, వీటన్నింటికీ కూడా సైకాలజీ బేస్ మీద ఉండేటటువంటి ప్రతి దానిలో కూడా దీని మీద అడిగేటటువంటి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయన్నమాట. అయితే క్రమాభివృద్ధి పత్రం అంటే ఏమిటి? పేరులోనే ఉంది క్రమ అభివృద్ధి పత్రం. క్రమంగా అభివృద్ధి చెందడం, క్రమంగా అభివృద్ధి చెందడం అనేటటువంటి ఏంటట ఈ పత్రము అసలు ఎవరికి సంబంధించి దీనిలో ఉంటుంది? పాఠశాలలో విద్యార్థికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఉపయోగకరమైనటువంటి విశ్వసనీయమైనటువంటి విషయాలను సేకరించి నమోదు చేసి తే అది విద్యార్థి యొక్క సమగ్రాభివృద్ధి పత్రం అవుతుందన్నమాట. పాఠశాలకు విద్యార్థి వస్తాడు. విద్యార్థి పాఠశాలకు వచ్చేటటువంటి విద్యార్థి యొక్క విషయాలను, ఉపయోగకరమైనటువంటి విషయాలను, విశ్వసనీయమైనటువంటి విషయాలను, సమగ్రమైనటువంటి విషయాలను నమోదు చేసి విద్యార్థి యొక్క సమగ్రాభివృద్ధిని వ్యాఖ్యానించేటటువంటి పాఠశాల రికార్డునే క్రమాభివృద్ధి పత్రము లేదా క్యుములేటివ్ రికార్డ్ అని అంటామన్నమాట.
క్రమాభివృద్ధి పత్రము అని అంటారు. చూడండి, దానిలోనే ఉంది క్రమాభివృద్ధి పత్రం. ఎవరి యొక్క క్రమాభివృద్ధి పత్రము ఇది? విద్యార్థి యొక్క క్రమాభివృద్ధి పత్రం. ఆ విద్యార్థి యొక్క క్రమాభివృద్ధి పత్రంలో ఏముంటుంది? విద్యార్థి యొక్క విశ్వసనీయమైనటువంటి సమాచారం, విద్యార్థికి ఉపయోగకరమైనటువంటి సమాచారం, విద్యార్థికి ఉపయోగకరమైనటువంటి సమాచారం ఉంటుంది, విద్యార్థికి విశ్వసనీయమైనటువంటి సమాచారం ఉంటుంది, విద్యార్థికి ఉపయోగపడేటటువంటి సమాచారం ఉంటుందన్నమాట. దాన్ని నమోదు చేస్తే అది ఏమవుతుంది అంటే క్రమాభివృద్ధి పత్రము అవుతుంది. అయితే మనకి డిఎస్సికి సంబంధించి క్రమాభివృద్ధి పత్రములో ఎన్ని పార్ట్స్ లేదా ఎన్ని భాగాలు ఉంటాయి? అందులో మొదటి భాగం అనేటటువంటిది దేనికోసం చెబుతుంది, రెండవ భాగం అనేటటువంటిది దేనికోసం చెబుతుంది, మూడవ భాగం అనేటటువంటిది దేనికోసం చెబుతుంది. ఈ క్రమాభివృద్ధి పత్రము అనేటటువంటిది ఉండాలి, ఒకటి ఉండాలి, అసలు లేదు అని గుర్తించేటటువంటి విద్యా కమిషన్ ఏది, ఏ విద్యా కమిషన్ దీని మీద ఏ విధంగా చెప్పింది, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేటటువంటిది ఈ క్రమాభివృద్ధి పత్రాన్ని ఏ సంవత్సరం నుంచి పాఠశాలల్లో ప్రవేశపెట్టింది అనేటటువంటి అంశాలని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. క్రమాభివృద్ధి పత్రంలో ముఖ్యంగా ఎన్ని అంశాలు ఉంటాయి అంటే మూడు అంశాలు ఉంటాయి, మూడు ముఖ్యమైనటువంటి భాగాలు ఉంటాయి. అందులో ఒకటి మొదటి భాగము, రెండవది రెండవ భాగము, మూడవది మూడవ భాగము. అంటే క్రమాభివృద్ధి పత్రంలో ఏంటంటే మూడు భాగాలు ఉంటాయన్నమాట. ఒకటవ భాగము, రెండవ భాగము, మూడవ భాగము. అయితే ఈ ఒకటవ భాగంలో ఏమిటి అంటే విద్యార్థికి సంబంధించినటువంటి సమాచారం అంతా కూడా ఒకటవ భాగంలో ఉంటుంది. విద్యార్థికి సంబంధించేటటువంటి ప్రైమరీ సమాచారము, విద్యార్థికి సంబంధించేటటువంటి సమాచారం అంతా మొదటి భాగంలో ఉంటుంది. మరి రెండవ భాగంలో ఏమిటి? తల్లిదండ్రులకు సంబంధించినటువంటిది, విద్యార్థి యొక్క తల్లిదండ్రులకు సంబంధించేటటువంటి సమాచారం అంతా కూడా రెండవ భాగంలో ఉంటుంది. మరి మూడవ భాగంలో ఏమిటి ఉంటుంది? విద్యార్థి యొక్క విద్యా విషయానికి సంబంధించి విద్యా విషయంలో ఆయనకి సంబంధించినటువంటి ప్రగతి, పాఠశాలలో ఆయన ప్రవర్తించేటటువంటి ప్రవర్తన, పాఠశాలలో ఉపాధ్యాయులు గమనించేటటువంటి ముఖ్యమైనటువంటి మూర్తిమత్వ లక్షణాలు అవన్నీ కూడా మూడవ భాగములో నమోదు చేయబడి ఉంటాయన్నమాట. కాబట్టి విద్యార్థి యొక్క విద్యా విషయానికి, విద్యార్థి యొక్క మూర్తిమత్వానికి, విద్యార్థి యొక్క ప్రవర్తనకు, విద్యార్థి యొక్క కో కరిక్యులర్ యాక్టివిటీస్లో ఆయన యొక్క పాల్గొనేటటువంటి విధానం ఏ విధంగా ఉంది, ఆ అంశాలన్నీ కూడా దేనిలో ఉంటాయి అంటే మూడవ భాగంలో ఉంటాయి. విద్యార్థి తల్లిదండ్రులకు సంబంధించేటటువంటి అంశాలన్నీ కూడా రెండవ భాగంలో ఉంటాయి. విద్యార్థికి సంబంధించేటటువంటి అంశాలన్నీ కూడా ఒకటవ భాగంలో ఉంటాయి. కాబట్టి క్యుములేటివ్ రికార్డ్ లేదా క్రమాభివృద్ధి పత్రములో క్రమాభివృద్ధి పత్రములో రెండవ భాగంలో క్రింది అంశాలు ఉండును.
లేదా క్రమాభివృద్ధి పత్రములో విద్యా విషయానికి సంబంధించి విద్యార్థి మూర్తిమత్వానికి సంబంధించేటటువంటి అంశాలు ఎన్నివ భాగములో ఉంటాయి? విద్యార్థికి సంబంధించేటటువంటి ప్రాథమిక అంశాలు క్రమాభివృద్ధి పత్రంలో ఎన్నవ భాగములో ఉంటాయి? క్రమాభివృద్ధి పత్రములో ఎన్ని భాగాలు ఉంటాయి? ఈ విధంగా ప్రశ్నలు వస్తాయి. అయితే మొట్టమొదటిసారిగా పాఠశాల రికార్డు అనేటటువంటిది ఉండాలి. మొట్టమొదటిసారిగా పాఠశాల రికార్డు లేకపోవడాన్ని, ఏ రికార్డు లేకపోవడాన్ని? క్యుములేటివ్ రికార్డు లేదా క్రమాభివృద్ధి పత్రము. పాఠశాలకు వెళ్ళేటప్పుడు మొట్టమొదటిసారిగా ఈ క్రమాభివృద్ధి పత్రం అంటూ ఒకటి లేదు అని ముందుగా గుర్తించింది ఏది అంటే సెకండరీ విద్యా కమిషన్ గుర్తించడం అనేటటువంటిది జరిగిందనమాట. విద్యార్థుల యొక్క సమగ్రాభివృద్ధికి రికార్డు అనేటటువంటిది తయారు చేయాలి, దాన్ని ఒకటి వాడుకోవాలి. కాబట్టి విద్యార్థుల యొక్క సమగ్రాభివృద్ధికి సంబంధించేటటువంటి రికార్డు అనేటటువంటిది లేదు అని ఐడెంటిఫై చేసింది మొట్టమొదటిసారిగా ఏ కమిషను అంటే సెకండరీ విద్యా కమిషన్ ఐడెంటిఫై చేసింది. ఐడెంటిఫై చేసిన తర్వాత అది ఏం చెప్పింది అంటే విద్యార్థి యొక్క క్రమాభివృద్ధి పత్రాన్ని ఏం చేయాలి అంటే ఉపయోగించాలి, విద్యార్థి యొక్క క్రమాభివృద్ధి పత్రాన్ని తయారు చేయాలి, విద్యార్థి యొక్క క్రమాభివృద్ధి పత్రాన్ని వాడుకోవాలి అని చెప్పింది. ఎందుకు లేదు అని ఐడెంటిఫై చేసింది కాబట్టి దాన్ని తయారు చేసి వాడుకోవాలి అని చెప్పింది. ఏది చెప్పిందంట? సెకండరీ విద్యా కమిషన్ చెప్పిందనమాట. అయితే భారతీయ విద్యా కమిషన్ ఏం చేసింది అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు టు అరవై ఆరులో పంతొమ్మిది వందల అరవై నాలుగు టు అరవై ఆరులో భారతీయ విద్యా కమిషన్ ఏం చెప్పింది అంటే దీని యొక్క ఆవశ్యకతను నొక్కి వక్కానించింది. దేని యొక్క ఆవశ్యకతను? క్రమాభివృద్ధి పత్రం యొక్క ఆవశ్యకతను నొక్కి వక్కానించింది. Note this point, very very important అనమాట. క్రమాభివృద్ధి పత్రము లేదు అని గుర్తించినటువంటి కమిషన్ ఏది అంటే సెకండరీ విద్యా కమిషన్. క్రమాభివృద్ధి పత్రము అనేటటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటి అంశము అని దాని యొక్క ఆవశ్యకతను నొక్కి వక్కానించి చెప్పేటటువంటి కమిషన్ ఏది అంటే భారతీయ విద్యా కమిషన్ పంతొమ్మిది వందల అరవై నాలుగు టు అరవై ఆరు. దాని యొక్క ఆవశ్యకతను పునరుద్ఘాటించింది, దాని యొక్క ఆవశ్యకతను నొక్కు వక్కానించింది. అప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారు అంటే ఏపీ వాళ్ళు పంతొమ్మిది వందల డెబ్బై టు డెబ్బై ఒక్క సంవత్సరంలో ఈ క్రమాభివృద్ధి పత్రాన్ని ప్రవేశపెట్టడం అనేటటువంటిది జరిగింది. పాఠశాలలో క్యుములేటివ్ రికార్డ్ are క్రమాభివృద్ధి పత్రాన్ని ఏపీ ప్రభుత్వం వారు ఎప్పటి నుంచి ప్రవేశపెట్టారు? పంతొమ్మిది వందల డెబ్బై టు డెబ్బై ఒకటి. క్రమాభివృద్ధి పత్రము యొక్క ఆవశ్యకతను నొక్కి వక్కానించినటువంటి కమిషన్ ఏది? భారతీయ విద్యా commission nineteen sixty four to nineteen sixty six. క్రమాభివృద్ధి పత్రం అంటూ ఒకటి ఉండాలి అని చెప్పినటువంటి కమిషన్ ఏది? సెకండరీ విద్యా కమిషన్.
క్రమాభివృద్ధి పత్రము లేదు అని ఐడెంటిఫై చేసినటువంటి కమిషన్ ఏది? సెకండరీ విద్యా కమిషన్. క్రమాభివృద్ధి పత్రములో ఎన్ని భాగాలుంటాయి? మూడు భాగాలుంటాయి. మూడు భాగాలలో ఒకటవ భాగంలో ఏముంటుంది? విద్యార్థి సమాచారం. రెండవ భాగంలో తల్లిదండ్రుల సమాచారం. మూడవ భాగంలో విద్యార్థి యొక్క సమగ్రాభివృద్ధికి సంబంధించేటటువంటి విద్యా విషయాలతో పాటు తమ యొక్క మూర్తిమత్వానికి సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి. ఇవి వెరీ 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 ఇంపార్టెంట్. డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటటువంటి, టెట్కి ప్రిపేర్ అయ్యేటటువంటి, డిప్యూటీ ఈవీకి ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రతి విద్యార్థికి కూడా ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి వీటిని చక్కగా శ్రద్ధగా చదవండి, చక్కగా అర్థం చేసుకోండి, ప్రతి అంశాన్ని కూడా శ్రద్ధగా వినండి. నా క్లాస్ అనేటటువంటిది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.